విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు కూడా మధ్యాహ్న భోజనం తినాల్సిందే. తెలంగాణలో విద్యార్థులకు పెట్టే భోజనాన్ని ఉపాధ్యాయులు కూడా తినాలి, ఎందుకు తినరు అంటూ ఊహించని షాక్ అయితే ఇచ్చిందనమాట హైకోర్టు. అలా తింటేనే నాణ్యత పెరుగుతుంది, హైకోర్టు కీలక వ్యాఖ్య. పిల్లలకు అందిస్తున్న మెనూ వివరాలు కంపల్సరీ మాకు చెప్పండి. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయుల్లో ఒకరు ఎందుకు మధ్యాహ్న భోజనం తినకూడదని హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఉపాధ్యాయులు అలా చేస్తే విద్యార్థులకు శుభ్రమైన, నాణ్యమైన, సురక్షిత భోజనం అందే అవకాశం ఉందని వ్యాఖ్యానించింది. ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థులకు ఆహారాన్ని ప్రమాణాలకు అనుగుణంగా అందించడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలంది. అంతేకాక మధ్య ఇక్కడ విద్యార్థులకు అందిస్తున్న మెనూ వివరాలను కూడా సమర్పించాలని చెప్పేసి కోరారు. అయితే మనం చూసుకుంటే పాఠశాలలో విద్యార్థులకు సౌకర్యాలు కల్పించడానికి సంబంధించి సవాల్ చేస్తూ ఇక్కడ కొంతమంది అయితే పిటిషన్ అయితే వేశారన్నమాట. ఇందులో భాగంగా దీనికి సంబంధించి విచారణ అయితే వచ్చింది. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకో తీసుకుంటుందన్నారు. దురదృష్టవశాత్తు కొన్ని అవాంఛనీయ ఘటనలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మధ్యాహ్న భోజన పథకాన్ని పర్యవేక్షించడానికి ప్రభుత్వం ప్రతినిధితో కమిటీని అయితే వేసిందని, ఆ దశలో మధ్యాహ్నం అంటే ఈ దశలో ధర్మాసనం జోక్యం చేసుకో చేసుకుంటూ ప్రతిరోజు ఉపాధ్యాయులు ఒకరు విద్యార్థులతో కలిసి భోజనం చేస్తే బాగుంటుందని సూచించని చెప్పేసి అన్నారు. వంట పనుల్లో విద్యార్థులను భాగస్వాములు చేయొచ్చు, గతంలో ఇలాగే ఉండేది. ఇది పని చే చేసేవారి పట్ల విద్యార్థుల గౌరవాన్ని పెంచుతుంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం చెప్పేసి ప్రధాన న్యాయమూర్తి గారు అయితే అన్నారన్నమాట. అలా చేసే పిల్లలను బాల కార్మికులుగా వినియోగిస్తున్నారంటూ విమర్శలు అయితే వస్తాయని చెప్పేసి కొంతమంది అయితే అన్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా భోజనం అయితే చేయాలన్నమాట. హైకోర్టు అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.